హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. మేము ఏలూరు వచ్చామండి మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంటికి. ఇక్కడ ఏలూరులో చాలా పెద్ద జాతర జరుగుతుంది అనమాట. గంగానమ్మ జాతర అండి. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేదంటే ఇది వరకు, ఇప్పుడు 7 సంవత్సరాలకు వచ్చిందనమాట. ఆ జాతర చూడడం కోసం వచ్చాం మేము ఏలూరు. ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ చేశానండి, అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి.
బాగుంది అక్కడ కూడా.
తినండి. మా మనవడు అల్లరి అల్లరి చూసారా?
మంచిగా మంచిగా ఉండవు.
సోంపు తాగుతున్నాడు చూడమ్మా.
మామూలుగా ఉండదు అల్లరి.
మేము ఇంటికి వచ్చేసరికి మా మనవడు చూడండి ఎంత ఆనందపడ్డాడు.
ఎవరొచ్చారు కన్నమ్మ? ఎవరొచ్చారు? కన్నమ్మ.
ఏదో నేను బ్యాగ్ తీసుకున్నాను లోపలికి.
ఆటో ఆటో చూడాలండి.
అక్కడ మాట్లాడినా మాట్లాడినా మీరు కూడా హాయ్ అని చెప్పండి. హాయ్ చెప్పండి. హాయ్ అండి చెప్పండి. హాయ్ అండి. హాయ్ అండి చెప్పండి. హాయ్ అండి.
నమస్తే పెట్టు, నమస్తే పెట్టు.
హాయ్ అండి, అందరికి నమస్కారం పెట్టండి. నమస్తే చెప్తాను. నమస్తే. ఇదిగోండి, ఈరోజు అయితే ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. చిన్న చిన్న పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు మా వారు. ఇదిగోండి చిన్ని పచ్చిరొయ్యలు. ఇదిగోండి. చిన్న చిన్న పచ్చిరొయ్యలు అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. ఓకేనండి. కాలువ రొయ్యలు కదండి ఇవి. కాలువ రొయ్యలు అండి, మంచి అనమాట కాలువ రొయ్యలు అయితేనే. సముద్ర రొయ్యలు, గోదావరి రొయ్యలు అంటే అంత టేస్ట్ అనిపించవు, కానీ కాలువ రొయ్యలు చాలా బాగుంటాయి. ఇదిగోండి కేజీ రొయ్యలు అండి ఇవి. ఈ కేజీ రొయ్యలు పప్పు తీసేస్తే ఇన్ని అయినాయి అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇందులో ఏమేసి వండుతానంటే బీరకాయ వేస్తాను, అలాగే మామిడికాయ వేస్తాను. బీరకాయ మామిడికాయ పచ్చి రొయ్యల కర్రీ చాలా బాగుంటుందండి. వండే విధానం కంప్లీట్గా చూద్దరు కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది, రుచిగా ఉంటుంది. ఏనన్నా వండేద్దామా? చేసేద్దామా పచ్చిరొయ్యలు?
ఓకే, స్టార్ట్ చేసేద్దామే. ఇదిగో మీరు మామిడికాయ పట్టుకుని కూర్చోండి. ఓకే, ఫస్ట్ అయితే ఇదిగోండి, వీటికైతే చాలా టైం పడుతుంది ఇప్పుడు నాకు. ఈ పేగు తీయాలి కదా, పైన క్లీన్ చేస్తారు కానీ ఇవైతే తీసేవారు మనకి బయట. ఇవి తీయటమే కొంచెం టైం పట్టేస్తుంది. ఇవి తీసేసుకోవాలండి, హెల్త్కి మంచిది కాదు, ఇలా ఉంచుకుని చేసుకోకూడదు అసలు. ఇది చూసారా, ఇలా తీసేసుకుంటే నీట్గా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ చేసేసరికి నాకు ఒక అరగంట టైం.
పచ్చిరొయ్యలు అయితే మొత్తం క్లీన్ చేసేసానండి. చాలా టైం పట్టింది. ఈ చిన్న చిన్న రొయ్యలు కదా, క్లీన్ చేసేసినారా శుభ్రంగా కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఇది కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత 4 గరిటెల ఆయిల్ వేసి 4 కట్ చేసిన ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా ఉల్లిపాయలు బాగా మెత్తపడేంత వరకు వేగించాలండి. ఇలా చక్కగా కలర్ వచ్చేంత వరకు వేగించాలండి. ఇలా వేగినాయి అనుకోండి ఉల్లిపాయలు, అసలు పచ్చివాసన ఉండదు, అలాగే తీపి కూడా ఉండదు అనమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు వేసేసుకోవాలి. ఇవి కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి చక్కగా ఇందులోంచి వాటర్ వదులుతుంది కదండి, వాటర్ ఎగిరిపోయేంత వరకు బాగా మగ్గించాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసానండి. పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేయాలి. ఈ లోపల మనం మామిడికాయ కట్ చేసుకుందాం. ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఈ మామిడికాయ అంత పులుపు లేదు, స్వీటు లేదు, కరెక్ట్గా ఉందన్నమాట. అందుకని ఒక ఫుల్ మామిడికాయ వేసేస్తున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. కొంచెం కూరలో వేసేసరికి ఆ వేడికే మగ్గిపోతుంది అనమాట మామిడికాయ. ఇదిగోండి, ఇంత చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, బీరకాయ ముక్కల్లాగా. ఓకేనండి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, వాటర్ అంతా వదిలినవి పచ్చిరొయ్యలు, అలాగే వాటర్ కూడా ఎగిరిపోయినాయి అనమాట. అలా చేస్తే ఇంకా నీచు వాసన అనేది ఉండదు. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ బీరకాయ ముక్కలు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట కూరకి. ఈ బీరకాయ ముక్కలు వేసిన తర్వాత 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసి బాగా కలుపుతున్నాను అనమాట. ఈ బీరకాయలో నుంచి కూడా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు బాగా మగ్గించాలి. ఇటువంటి కూరలు చేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్ పెట్టి చక్కగా నిదానంగా వండితే కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి, కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేద్దాం. ఈ బీరకాయ ముక్కల్లో నుంచి చాలా వాటర్ వదిలింది కదండి, అది కూడా చాలా వరకు ఎగిరిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. హాఫ్ కేజీ బీరకాయ ముక్కలు ఎంత అయిందో చూడండి, పచ్చిరొయ్యలే కనిపిస్తున్నాయి కానీ బీరకాయ ముక్కలు మాత్రం కనిపించట్లేదు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు కారం వేయాలి. మన బిజినెస్లో కూడా ఉందండి కారం, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం తొడాలు తీసి చాలా నీట్గా చేస్తున్నాం అనమాట ఈ కారం. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఒక పెద్ద గ్లాస్ తోటి గ్లాసులు వాటర్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఎగరనివ్వాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చాలా వరకు ఎగిరిపోయింది అనమాట కూర. ఇంకా కొంచెం పులుసు ఉండగానే మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఆ పులుసులో ఈ మామిడికాయ ముక్కలు ఉడికిపోతాయి అన్నమాట. భలేగా రుచిగా ఉంటుందండి ఇటువంటి కాంబినేషను. చిన్న చిన్న రొయ్యలతో అయితేనే ఈ టైపు కూరలు బాగుంటాయి అన్నమాట. ఇట్లాంటి చిన్న చిన్న రొయ్యలు మనకి ఊర్లో తప్ప సిటీల్లో దొరకడం చాలా కష్టం. దొరికినప్పుడు మాత్రం మీరు మిస్ అవ్వకోకుండా తప్పకుండా తెచ్చుకోండి. చేసుకోవడానికి టైం పడుతుంది, శ్రమ అని అనుకోకోకుండా తెచ్చుకుని చేసుకోవాలన్నమాట. ఊరిలో మనకి ఇటువంటి కూరలే ఎక్కువగా చేసుకుని తింటాం. మన పెద్దవాళ్ళు ఈ టైప్ కూరలే ఎక్కువ చేసేవారు. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నాకైతే అసలు ఊరు వచ్చినప్పుడు ఈ టైపు కూరలు చేసుకుని తినాలనిపిస్తుంది. మన పెద్దవాళ్ళు బాగా గుర్తొస్తారనమాట. చాలా మిస్ అవుతాం కదండి, మన అమ్మ వాళ్ళని కానీ మన అత్తగారు వాళ్ళని కానీ ఎవరినైనా సరే బాగా మిస్ అవుతాము. అలా మిస్ కాకుండా ఉండాలి అంటే మనం కూడా అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళు వండిపెట్టిన కూరలు కూడా వండుకొని తింటూ ఉండాలి. మన పిల్లలకి కూడా మన అమ్మమ్మోళ్ళు మన అమ్మోళ్ళు ఏ విధంగా చేసి పెట్టారో అది వాళ్ళకి కూడా చెప్తూ ఉండాలన్నమాట. గతం అనేది ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. మన పిల్లలకి అస్తమాటు రిమైండ్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట మన చిన్నప్పుడు ఏ విధంగా తిన్నాము, ఏ విధంగా బ్రతికాము అనేది. ఓకే అండి, కూర చూసారా ఎంత అదిరిపోతుందో, అసలు ఎప్పుడు తినాలా అని అనిపిస్తుంది అనమాట. నోరు ఊరిపోతుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కూర అయితే రెడీ అయిపోయింది, బౌల్లోకి తీసేస్తున్నానండి. మరి ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి ఫస్ట్, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మా వారు రెడీగా ఉన్నారు భోజనం చేయడానికి. తిందాం మరి, ఇంకా టేస్ట్ చూసేద్దామండి. ఏమని రివ్యూ ఇస్తారో చూద్దాం మరి.
పచ్చిరొయ్యలు, చిన్న చిన్ని పచ్చిరొయ్యలు, బీరకాయ, మామిడికాయ, సూపర్ కాంబినేషను.
అబ్బో, వడ్డించు మరి. మామిడికాయ అంటే పచ్చి రొయ్యలకి సూపర్.
ఇదిగోండి నోరూరించే పచ్చిరొయ్యలు, మామిడికాయ, బీరకాయ కూర అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. మీకు ఒకసారి చేసి చూపించాలని ఈ రెసిపీ చేశానమాట. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, ఈయన మంచి రివ్యూ ఇస్తారు ఇప్పుడు. ఇదిగోండి, తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఇలా మంచిగా కలుపుకుని ముద్ద ఐదారు రొయ్యలు ఉంటాయి అనమాట.
అవును ఉంటాయి.
బాగుంది పుల్ల పుల్లగా.
బాగుందా? అసలు వండుతుంటేనే మంచి వాసన వచ్చేసింది కదా మా చిన్ని, చాలా బాగుంది.
ఈ కాంబినేషను ఈ కాంబినేషన్ ముందు వండేవాళ్ళు వండలేదు.
ఇంతకుముందు మామిడికాయ వేసి వండలేదు, బీరకాయ పచ్చిరొయ్యలు చాలాసార్లు చేసుకున్నాం కానీ
మామిడికాయ వేసిన గురించి ఇంకా మంచి టేస్ట్ వచ్చింది.
మామిడికాయ వేసి కూడా చేసుకోవచ్చు. చింతపండు బదులు మామిడికాయ వేసుకోవచ్చు.
బాగుంది.
ఇది బాగుంది తాతకి చెప్పు, బాగుంది.
బాగుంది.
బాగుంది బాగుంది.
ఆ,
వారి పనిలో వారు ఉన్నారు.
చిన్న చిన్ని రొయ్యలు, కాలువ రొయ్యలు అండి, మంచివి కదండి
మంచిగా దొరికాయి మార్కెట్లో. ఏలూరు రొయ్యలు, ఏలూరు మార్కెట్లో ఈ రొయ్యలు కూడా దొరుకుతాయి ఇవాళ. జనరల్గా దొరుకుతాయి, ఈసారి కాలువ రొయ్యలు దొరికాయి. అందుకనే చిన్న రొయ్యలు పట్టుకొచ్చాను నేను.
నాకే చక్కగా ఇలా వండాలనిపించిందండి. నోటికి చక్కగా పుల్ల పుల్లగా, కారం కారంగా బాగుంటది.
మామిడికాయ వేసిన గురించి ఇంకా మంచి టేస్ట్ వచ్చింది.
పెద్ద రొయ్యలు అసలు రొయ్యలే తినను నేను సాధారణంగా. ఒకటి రెండు తింటాను తప్పించి అసలు రొయ్యలు నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు. అటువంటిది పెద్ద రొయ్యలు అయితే అసలు ముట్టుకోను. ఈ చిన్ని రొయ్యలు కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది నాకు, తినాలనిపించింది.
కాలువ రొయ్యలు కాబట్టి ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
వండుతుంటేనే మంచి సువాసన వచ్చినట్టు వచ్చింది అనమాట. ఇంకా కొంచెం కూర వడ్డిస్తాను, మంచిగా తినండి.
బాగుంది పుల్ల పుల్లగా.
తినండి. మా మనవడు అల్లరి అల్లరి చూసారా?
మంచిగా మంచిగా ఉండవు.
సోంపు తాగుతున్నాడు చూడమ్మా.
మామూలుగా ఉండదు అల్లరి.
ఓ సోప్ కనిపిస్తే చాలు తినేస్తాడు ఇంకా. దాంట్లో ఇలాగా టీ తాగినట్టు తాగేస్తున్నాడు.
కప్పు.
అమ్మ ఏం చేస్తుందో చూడు. అమ్మ చూడు, అమ్మ చూడు, అమ్మ చూడు, అదిగో అమ్మ.
హాయ్ చిద్దు, సే హాయ్.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
మనోడికి హాయ్ అండి. చూసారా, మా చిన్న మనవాడు కూడా హాయ్ చెప్తున్నాడు మీకు. మా చిట్టి మనవాడు.
బాగుంది.
బంగారు కొండ.
అటు మాట్లాడాలంట.
అటు మాట్లాడాలా? ఓకే. బంగారు కొండ, చిన్ని బంగారు కొండ. హాయ్ అండి, హాయ్ అండి. ఇదిగోండి మా మనవడు. ఒక్క నిమిషం నిలబడు. సరే, కూర అయితే చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. ఎంత బాగుందో.
అందుకని నేను పూర్తిగా తినేసాను అప్పుడే. స్పీడ్ స్పీడ్గాను కూర బాగుండాలా తినేస్తాను మరి.
ఈ లోపల మా మనవడు ఒక ఘనకార్యం చేశాడండి, అందుకని బ్రేక్ వచ్చింది. అవి కొంచెం కింద పడేసాడు అనమాట టేబుల్ మీద, అందు గురించి ఆగాము.
ఎలా పరిగెట్టిపోతున్నాడు చూసారా?
గందరగోళం ఇల్లంతా. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాము. చిన్న చిన్న రొయ్యలు దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మార్కెట్లో చేయటం కష్టము అనేసి మాత్రం తీసుకోవడం మానేయకండి. చిన్న చిన్న రొయ్యలే చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు మ్యాక్సిమం ఏ రోగం లేకుండా ఉంటాయి కదండి.
సహజంగా పెరిగినాయి కాబట్టి.
సహజంగా పెరిగినాయి కాబట్టి మంచివి అనమాట. మేమైతే ఊర్లో ఇవే తినేవాళ్ళం. ఇప్పుడంటే హైబ్రిడ్ రొయ్యలు వచ్చేసినాయి, కానీ ఇవే చాలా మంచి, దొరకడం కూడా అరుదు అనమాట. దొరికితే మాత్రం మిస్ అవ్వకండి. ఓకే అండి, ఈ కాంబినేషన్ తోటి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
బాయ్.
సంతోషం వచ్చేస్తుంది, తగిలేస్తుందమ్మా.